హలో ఫ్రెండ్స్, మందార పూలు చూసారా? తెల్ల మందార క్రీమ్ కలర్ ఆఫ్ వైట్లో ఉన్నాయి ఇవి. చూడండి ఎన్ని పూలు పూసినాయో. రేపు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అందుకనే కొన్ని మొగ్గలు పువ్వులు తీసుకెళ్తున్నా. పువ్వులు ఖరాబ్ అయిపోయినాయి అనుకో, మొగ్గలు పనిచేస్తాయి మనకి. సిటీలో దొరకవు మనకి ఇవి, అందుకోసమే వచ్చినాను పొలానికి. చూడండి ఎంత బాగున్నాయి, అమ్మవారికి ఇష్టమైన పూలు కదా ఇవి మందారం. కొన్ని మొగ్గలు తెంపుతున్నా, కొన్ని పువ్వులు తెంపుతున్నా. ఇక్కడ రెడ్ ఉన్నాయి, ఇవి కూడా కోద్దాం కొన్ని. ఎర్ర మందారం ఇది. ఈ మొగ్గలు తీసుకెళ్ళి నీటిలో వేస్తే మనకి రేపు పొద్దుటికి విడుస్తాయి. చూడండి ఇగో ఇట్లాంటి మొగ్గలు కోసి మనం నీటిలో వేసామనుకో, రేపు పొద్దున్న మన పూజ టయానికి పువ్వులు విచ్చుకుంటాయి. ఇవేమో ఏమవుతుంది, తిప్పతీగ. చూసారా కాయలు ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇది మెడిసిన్ అన్నమాట. షుగర్ వాళ్ళు రోజు 2 ఆకులు తింటే పొద్దున్నే పరగడుపున తినాలట ఈ 2 ఆకులు. చూడండి ఇవి తిప్పతీగ కాయలు, పళ్ళు. ఇది ఎర్రచందనం. గడ్డి చూసారు ఎట్లా వచ్చేసిందో. మన వర్షాకాలం వచ్చిందంటే చాలు మనకి. ఈ మందారం చూడండి వెరైటీగా ఉంటుంది ఇది, చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి ఇవి. కలర్ డిఫరెంట్ అన్నమాట ఇది. అన్ని మందార మొక్కలు వేసిన, ఇగో మొగ్గలు తెంపుతున్నా. ఇది ప్రత్యేకంగా అమ్మవారి కోసమే అన్నమాట ఇవి. చూడండి ఎంత బాగున్నాయి పూలు. మొగ్గలు ఇవి, ఈ పువ్వులు. అన్ని రకాల పువ్వులు పెట్టాలి కదా అమ్మవారికి రేపు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా చూడ్డానికి, ఎంత అందంగా ఉన్నాయి. మొగ్గలు తెంపేస్తున్నా అన్నీ, రేపు పువ్వులు ఉండవన్నమాట. ఈ పువ్వులు కూడా తీసుకెళ్దాం, ఉంటాయి ఉంటాయి, లేదంటే పడిపోతాయి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ చూడండి ఎంత బాగున్నాయి, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ మొగ్గలన్నీ తెంపేద్దాం. ఇంకా మామిడాకులు దింపాలి.
ఇదొక ఎరుపు అండి. చూడండి ఎరుపు రంగు ఎలా ఉంది ఇది. దీనికి మొగ్గలు తక్కువ ఉన్నాయి, రెండే వస్తున్నాయి.